చదువుకుంటావా? సరే నేను పడుకుంటున్నా మరి, బాయ్.
Bye.
అరే వద్దు, ఇటు ఇచ్చేసే book.
జల్లుకుతా జల్లుకుతా.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఆరెంజ్.
ఇది ఆర్డర్, ఇది ఆర్డర్.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
పాట పాడు చందమామది.
చందమామ
చందమామరా
నువ్వు చెప్పు.
చందమామ దాదా.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే.
ఎంత ముద్దుగా బుద్ధిగా రాసుకుంటుందో పట్టీలు పెట్టుకొని.
I'm a very good girl, said my old teacher, my dear brother.
Jagathi పడుకుందాం జగతిగా.
ఈడా కొనుక్కుంటా, ఈడా కొనుక్కుంటా, ఈడా
ఎక్కడ? ఎందుకు మమ్మీ దగ్గర పడుకోవా?
ఈడా కొనుక్కుంటా.
ఎందుకు? చదువు చదువుకుంటావా?
ఆకుండా.
సరే నేను పడుకుంటున్నా మరి,
అందుకం అందుకం ఏసా.
ఓకేనా? సరే బాయ్.
బాయ్.
అరే టైం లేట్ అయింది jagathi, బయట చూడు మొత్తం చీకటి అయిపోయింది.
ఏం చేద్దామంటావు మరి?
నేను కొనుక్కోయడం.
ఎక్కడ? ఇప్పుడు నువ్వు సిన్సియర్గా చదువుకోవాలా? మళ్ళీ ఏమైంది? వెంటనే మైండ్ చేంజ్ అయిపోయింది జగతిది. సరే పండుకో ఇక, బుక్ సైడ్కి పెట్టేసి. మళ్ళీ ఏమైంది? వద్దు, ఇటు ఇచ్చేసే బుక్. నడు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
వద్దు వద్దు, నేను ప- పడుకుందాం నడు ఇక, బుక్ వద్దు ఇక. ఇచ్చేసే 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 చదువుకుంటుందంట. సరే సరే చెప్పు, వన్ టూ త్రీలు చెప్పు. వన్ టూ త్రీ చెప్పు. చెప్పవా?
చెప్పను బ్రదర్.
హలో, ఫ్రూట్స్ ఎక్కడున్నాయి అందులో చూపి. ఏడికి?
నాకు అర్థం కాలేదు సార్.
సినిమాకి వెళ్ళిపోయినాయా? చెమ్ముక
సీమకి పాటలకి వెళ్ళిపోయినాయంట.
చూపి, ఫ్రూట్స్ ఏడున్నాయి అందులో? ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఉన్నాయా? చూడు, కరెక్ట్ చూడు, ఉంటాయి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఎక్కడ పడేసినావు మరి? ఏదో దామైన తీసా. తిన్నావా నువ్వు?
తిన్నా.
తిన్నావా అన్ని?
పర్వాలేదు.
పర్రవి
సిగ్గు సిగ్గాల నడుమ సుక్కోలే మెరిసినట్టు, అందా సెందాల బామ నన్నే లాగేసినట్టు.
ఉందా? వచ్చినా ఎక్కడున్నాయి? అవునా, దాంట్లో యాపిల్ ఎక్కడుంది చూపి.
అంటే అది రే Ram.
కింద
Wow, very good. Grapes grapes wow, very good. Banana
కొబ్బరికాయ కొబ్బరికాయ
banana very good. Orange
అన్నీ తెలిసిపోతున్నాయి.
అట్లుంటది మనతో.
orange
ఓ అరుస్తున్నాడు భయ్య వీడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అది ఆరెంజ్. నువ్వెందుకు ఆ ఎక్స్ప్రెషన్ ఏంది అట్లా? కోపం వస్తుందా jagathi నీకు? మరి ఎందుకు నువ్వు అట్లా బిహేవ్ చేస్తున్నావు? కొట్టాలనిపిస్తుందా నన్ను?
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు?
పళ్ళు కొరుకుతుంది.
అదేమన్నా అన్న మా జ్యోతి
సరే ఇక పడుకుందాం నాడు, ఇక బుక్ తీసేసి. ఫ్రెండ్స్ ఇదిగోండి, వాళ్ళ వాళ్ళ మమ్మీ పడుకుంది, ఈమెనేమో చదువుకుంటుంది. వర్ధిని నేను ఈమెకు సెక్యూరిటీ అయిపోయినాం jagathi.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఏంటి అబ్బో ఏంటి అబ్ అబ్బో అబ్బో అంటున్నావు, అబ్బో అంటున్నావు.
బాబాయ్ నేను
అక్కడ చూడండి, అగో వర్ధినాడు చూడు, మన ఎక్స్ప్రెషన్ అగో. మమ్మల్ని చూడండి, మేము ఎట్లా నిద్ర వచ్చి కళ్ళు మొత్తం తేడా అయిపోయినాయి. jagathi చాలు నోడు, ఇక నువ్వు మస్తు ఎక్స్ట్రా చేసినావు కానీ తీసేసి.
ఏం లేదు.
దా ఇదేంటి ఏంటిది? సైకిల్ ఎక్కడుందాడా? సైకిల్, బస్సు
బస్
తెలియకపోతే బుక్ తీసేస్తా ఇప్పుడు. అది బస్ కాదు, అది బస్ కాదు, తీసేసి బుక్ తీసేసి.
అరే ఏంట్రా ఇది?
కోతరిసినట్టు వస్తుంది.
ఫ్రెండ్స్ నిజంగా jagathi కొంచెం పెరిగే కొద్దీ ఇంకా ఏం చేస్తుందంటే ఈమె రోజు రోజుకి night one night one sorry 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 one o'clock వరకు కూడా మెలుకుంటుంది తెలుసా. ఆ బుక్స్ పట్టుకుంటుంది, ఏదో చదువుకుంటా అంటది. సరే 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 సారీ, ఆమె గురించి ఏం చెప్పకూడదు తెలుసా ఎవరికి. అమ్మా సారీ. మొన్న ఇట్లనే పక్కింటి వాళ్ళు, అరే నేను నీ గురించి కాదు వేరే వాళ్ళకి చెప్తున్నా, వేరే వాళ్ళ గురించి చెప్తున్నా, ఓకేనా.
నా గురించి చెప్తున్నా.
మొన్న ఇట్లనే పక్కింటి వాళ్ళు jagathi గురించి అన్నీ అడుగుతున్నారు, మేము చెప్తుంటే ఇక వచ్చి మమ్మల్ని చెప్పుతోనే కొట్టింది, చెప్పుతోనే కొట్టింది.
నీ గురించి చెప్పలే, వేరే వాళ్ళ గురించి. ఎంత గోల గోల గోల. jagathi అందులో చందమామ ఎక్కడుంది చూపి. వావ్, చ పాట పాడు చందమామది.
చందమామ
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు, నువ్వు చెప్పు.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే.
ఇంకా
బొమ్మ.
బొమ్మ దొంగ jagathi. చాలు నడు, ఇక పడుకుందాం. పద పద పద, వద్దు jagathi, చల్ నడు. సరే నడు, మనం పంచుకుందాం ఇక. చాలు, టైం చాలా అయిపోయింది, నైట్ అయిపోయింది jagathi. ఇగో అక్కకు కూడా నిద్ర వచ్చేస్తుంది. వర్ధిని నీకు నిద్ర వస్తుందా చెప్పు. నిద్ర వస్తుందని చెప్పు, లేకపోతే పండుకోదాం. వస్తుంది కదా చెప్పు, చెల్లెకి చెప్పు పడుకుందాం అని చెప్పు. దొంగ jagathi అయిపోయిందిరా బాబోయ్. మళ్ళీ ఏం గుర్తొచ్చింది? ఒక పలక చూడండి, ఇప్పుడు బుక్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ పలక దొరికింది. బాబోయ్ వర్మ, వీళ్ళ మమ్మీ ఏమో ప్రశాంతంగా వండుకుంది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఇది చూడండి ఎంత ముద్దుగా బుద్ధిగా రాసుకుంటుందో పట్టీలు పెట్టుకొని.
I'm a very good girl, said my old teacher, my dear brother.
నీకు చెడ్డేడు దొరికింది, చెడ్డేసుకున్నావు jagathi. టీషర్ట్ అదే కాదు, ఇది షార్ట్. నేను అంటే పాపం లేచి చూపిస్తుంది, లేవనీకి చేత కాదు. చాలా బాగున్నావు. అరే రే రే, నిన్ను ఎవ్వరు ఏమనలే కానీ jagathi ప్లీజ్ పండుకుందాం దా jagathi, ప్లీజ్. చిన్న నువ్వు చిన్న jagathi కదా, పడుకుందాం ఇక. ఓకే సరే jagathi. దా. ఇగో చాలా లేట్ అవుతుంది jagathi, ఇక నీకు దెబ్బలు పడతాయి కానీ పండుకోవు ఇక నువ్వు. డైలీ వన్ అవుతుంది నీతో తెలుసా? ఏంది
ఎందుకురా అంటుంది, ఎందుకురా అంటుంది.
ఏందమ్మా నువ్వు ఆగుపడుతుంది ఏంటి jagathi? ఎందుకురా
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎలుకలాగా అన్నీ తినుకుంటా?
ఏ అరవకు పిచ్చోన్లా.
ఫ్రెండ్స్ జగతితో ఉంటే ఇట్లనే అయితేనే ఉంటుంది టైము. సరే మీరైతే వండుకోండి, మేము కూడా ఇంకా ఏదో ఒకటి దెబ్బ కొట్టి పండబెట్టాలి ఆమెను. కొడితే కానీ వండదు, లైక్ మీ బేబీస్ లాగా కదా jagathi. సరే బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
<laughs>